హాయ్ అండి, వచ్చే డెలివరీ అబ్బాయి వస్తున్నాడు కదా, ఆ బాబు తెచ్చింది ఏంటనుకున్నారా? చూపిస్తాను మీకు. ఆ అబ్బాయి ఓటీపీ చెప్పేసిన తర్వాత ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు, అందుకే నేను కూడా ఒకటి తీసుకున్నాను. నేను చాలా వెయిట్ ఎక్కువ ఉన్నానండి, బాగా ఈ మధ్యలో వెయిట్ గెయిన్ అయిపోయాను. అది తగ్గిద్దామంటే ఒకటి రెండు కేజీలు తప్ప తగ్గట్లేదు. ఎంత తగ్గినా మన బాడీ లైట్ వెయిట్గా ఉంటే మనకు అదొక హ్యాపీనెస్, ఆ ఫ్రెష్నెస్ చాలా వేరేగా ఉంటుందండి. కాబట్టి ఒకసారి ట్రై చేద్దాము అనే ఉద్దేశంతో తీసుకున్నాను నేను. ఇదేంటో చూసారు కదా, టమ్మీ ట్విస్టర్. చూసారా, వెయిట్ లాస్కి కానీ కొంచెం మజిల్స్ అవి కొంచెం బాగుండడానికి, ఫిట్గా అవడానికి కానీ మనకు ఇది ఉపయోగపడుతుంది. ఇది ఒకసారి చూసారు కదా, ఇలాగా అన్నమాట, ఇలా ఉంది. లోపల తీస్తున్నాను. ఇది ఇదిగోండి, ఈ సైడ్ ఏమో కొంచెం గరుగ్ గరుగ్గా ఉన్నట్టుంది, అటు సైడు చేసుకోవచ్చు, ఇటు చెప్పులు పాదాల్లాగా మనకి వచ్చింది కదా గుర్తులు, ఆ గుర్తులు ఆ ప్రెజర్ పాయింట్స్ ఉన్నాయి. అది రౌండ్గా తిప్పితే తిరుగుతుంది అనమాట. మనం టర్న్ అవ్వడానికి హాఫ్ టర్న్ అయ్యి ఇటు హాఫ్ టర్న్ అయ్యేటప్పటికి మజిల్స్ ఎక్కడెక్కడ పెయిన్గా అనిపిస్తుంది అక్కడక్కడ మనకి ఓహో పడుతుంది, ఓ తగ్గుతుంది అనిపిస్తుంది అనుకుంటా. నేను ఇదే ఫస్ట్ టైం తెప్పించడం. ఇది ఒకసారి యూస్ చేసిన తర్వాత మీకు బాగుంటే కనుక మీకు పెడతాను కంపల్సరీ. లింక్ అండి కామెంట్ పెట్టండి. అయితే చూశారు కదా, ఒకసారి నుంచుని దీని మీద తిరిగితే ఎలా జరుగుతుందో చూస్తాం చూడండి. ముందుగా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసి వెళ్ళిపోకండి, కంపల్సరీ లైక్ చేయండి. చూసారు ఎలా ఉందో, ఇలా.